అది అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల యాభై ఏడు. ఢిల్లీ రామ్లీలా మైదాన్లో ఒక కార్యక్రమం జరుగుతోంది. ఆ కార్యక్రమాన్ని ఆనాటి భారత ప్రధాని పండిత జవహర్లాల్ నెహ్రూ వీక్షిస్తున్నారు. ఆ సమయంలో షార్ట్ సర్క్యూట్ వల్ల అక్కడున్న షామియానా అంటుకొని మండుతోంది. హరీష్ చంద్ర ప్రాణాలకు తెగించి టెంట్లోకి పరిగెత్తి నెహ్రూ గారి చేయి పట్టుకుని నిరపాయమైన చోటికి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత అక్కడున్న ఇరవై అడుగుల స్తంభాన్ని ఎక్కి తన జేబులో ఉన్న కత్తి తీసి మండుతున్న షామియానా గుడ్డని కత్తిరించాడు. అతని చేతులు కూడా బాగా కాలిపోయాయి. ఆ విధంగా వందల మంది జనాన్ని అగ్ని ప్రమాదం నుంచి రక్షించాడు. పండిత నెహ్రూ చలించిపోయి ఆ సందర్భం గుర్తుండే విధంగా సాహస బాలల అవార్డు, బ్రేవరీ అవార్డ్స్ను నెలకొల్పాడు. ప్రతి సంవత్సరం పదహారేళ్లలోపు ఇరవై ఐదు మంది బాలబాలికలకి ఈ అవార్డు ప్రదానం చేస్తారు. అలా పద్నాలుగేళ్ల హరీష్ చంద్ర ఆనాటి భారత ప్రధాని రక్షించిన బాలుడిగా నెహ్రూ గారి చేతుల మీదుగా తీన్మూర్తి భవన్లో మొదటి సాహస బాలల అవార్డును అందుకున్నాడు. ఈనాడు డెబ్బై ఐదేళ్లు పైబడ్డ హరీష్ చంద్ర ప్రధాన్ని రక్షించిన ఒకనాటి సాహస బాలుడు, కానీ అనామక జీవితం గడుపుతున్నాడు. అతని గురించి చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. Good luck.